పట్టణ ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిన్న part time politician Mutha Sasidhar గారు మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కొన్ని అభియోగాలు చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను శశిధర్ గారు, మీరు నిన్నే నిద్ర లేచినట్టున్నారు, అంటే ఇప్పుడు వరకు పడుకుని ఉంటారు, సడన్గా నిద్ర లేచి ఎందుకు నేను అలా అంటున్నాను అంటే, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద ఇప్పటికే తెలుగుదేశం నాయకులు అభియోగాలు చేయడం జరిగింది. ఆయన ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టారు. ప్రెస్ మీట్లు పెట్టి దాన్ని నిరూపించండి అని చెప్పేసి అడిగితే తెలుగుదేశం నాయకులు ఎవరూ కూడా దాన్ని చేయలేక వదిలేసి పక్కన పెట్టారు. కానీ మీరు ఇప్పుడు సడన్గా నిద్ర లేచి నేనున్నాను, ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి. ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినప్పుడు పార్టీ రేస్లో, అదే టికెట్ రేస్లో నేను ఉన్నాను, ఎమ్మెల్యే టికెట్కి నేను పోటీ చేస్తాను అని మీ మనుగడ కొనసాగించడం కోసం అనుకుంటా నిద్దట్లో మాట్లాడుతున్నట్టున్నారు. జ్వరం కుక్కలు మొరిగిన, అదే దొంగలు పడిన 6 నెలల కుక్కలు మొరిగాయి అంటారు. అలాగా ప్రతిసారి కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద మాఫియా, మన మాఫియా బియ్యం మాఫియా అంటారు, లేకపోతే మన పోర్టుకి సంబంధించిన గొడవలు అంటారు, క్వారీ అంటారు, ప్రతి విషయంలోనూ అభియోగాలు చేస్తూ వస్తున్నారు. తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా దాన్ని నిరూపించలేకపోయారు. మీరు సడన్గా వచ్చి ఇలా చేయడం అన్నది చాలా అంటే మాకు హాస్యాస్పదంగా ఉంది, నేనున్నాను అని చెప్పుకోవడం కోసం అని చెప్పేసి. అంతేకాకుండా మీరు ఇంకొక విషయం, ప్రతిసారి అంటే మీరు గంజాయి వ్యాపారం చేస్తున్నారు, గంజాయి వ్యాపారం ఎలా ఉంది అని చెప్పేసి రెడ్డి గారి ఫ్యామిలీ మీద చంద్రశేఖర్ రెడ్డి గారు మీరు అంటా ఉండడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అని మేము ఒకటే అడుగుతున్నాం, మీరు అస్తమాటు ముంబై వెళ్ళి వస్తూ ఉంటారు అంటే మీరు డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారా? మేము కూడా అడగచ్చు, మీరు అస్తమాటు ముంబై వెళ్తే మీరు డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారా? ముఖ్యంగా ఇంకొకటి, నిన్న ప్రెస్ మీట్లో నేను చాలా చూశానండి, ప్రశ్నిస్తాను ప్రతి విషయంలోనూ, ఏమైనా ఇబ్బంది ఉంటే ప్రశ్నిస్తాను. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బాధితులందరినీ కూడా మేము వాళ్ళకి అండగా ఉంటాము, మేము ప్రశ్నిస్తాము అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. అయ్యా ఒకటి, 2014 ఎలక్షన్లో మేము అన్యాయాన్ని ప్రశ్నిస్తాము, ప్రజలకు అండగా ఉంటాము అని చెప్పేసి జనసేన పార్టీ తెలుగుదేశంతో కలిపి 2014లో రావడం జరిగింది. 2014 ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తర్వాత మరి మీరు నోరు ఎందుకు మూసిపోయిందో పార్టీది నాకు తెలియదు. ఏ రోజు తెలుగుదేశం పార్టీ చేసిన అన్యాయాలను కానీ అక్రమాలను కానీ ఏ రోజు కూడా జనసేన పార్టీ ప్రశ్నించలేదు. వాళ్ళకి ప్రజలకు అండగా ఉంటానని చెప్పి మాట ఇచ్చారు, ఆ మాటను కూడా నిలబెట్టుకోలేకపోయారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా 2024 ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ ఇద్దరిది పొత్తు అంటున్నారు కదండి, కాబట్టి మేము మాట్లాడాలని చెప్పేసి మళ్ళీ మేము ప్రశ్నిస్తాము, బాధితులకు అండగా ఉంటామని చెప్పడం మా అందరికీ అయితే, అంటే మాకే కాదండి, చూస్తున్న ప్రజలందరూ కూడా చాలా వెటకారంగా చూస్తున్నారు. అంటే అప్పుడు పడిపోయిన నోరు ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి మీకు వచ్చిందా అని చెప్పేసి ప్రజలు చాలా హాస్యాస్పదంగా నవ్వుతున్నారు మిమ్మల్ని అందరినీ చూసి. ముఖ్యంగా ఇంకో విషయం కూడా ఆయన మాట్లాడడం జరిగింది.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా కాపులు కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మేమందరం కూడా కాపులమే అండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఇంచుమించు మేమందరం కాపులమే. మాకైతే మాత్రం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎప్పుడు మంచి పదవినిచ్చి ఆయన మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకువెళ్తున్నారు. కానీ మేము ఒక విషయం, ఎందుకంటే కాకినాడలో ఏదైనా ఇష్యూ జరిగింది అంటే అది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పేరు తీసుకురావాలి. ఎందుకంటే మీ నాయకుడికే కాదండి, మీకు కూడా అలవాటు ఏంటంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పేరు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పేరు తీసుకొస్తే ప్రజలు ఎక్కువ మంది దాన్ని చూస్తారు. మీ ఇమేజ్ని పెంచుకోవడం కోసం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పేరు మీరు అందరూ ఉపయోగించుకుంటున్నారు. అంటే అక్కడ ఏదైనా ఇష్యూ జరిగితే అది మంచి ఏంటి చెడు ఏంటి మానేసి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇన్వాల్వ్ చేయాలి, ఆయన పేరు తీసుకురావాలి. ఆయన పేరు తీసుకొస్తే మా ఇమేజ్ పెరుగుతుంది, ప్రజల్లో ఎక్కువ వ్యూస్ మాకు వస్తాయని మీరు ఆలోచిస్తున్నారు. అంతేగాని అక్కడ మంచి ఏంటో చెడు ఏంటో ఏం జరిగిందో అన్నది మీరు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నామండి. కేసుకి ఒక్కసారి మీరు తేడా గమనించండి. పార్టీ తీసుకునే సూట్ కేసులు అనుకుని పెట్టండి పెట్టండి ఇవ్వండి ఇవ్వండి అన్నట్టు మీరు మాట్లాడుతున్నారు. కానీ అక్కడ కేసు సూట్ కేసు, ఎందుకంటే సూట్ కేసులు తీసుకోవడం అలవాటు అయిపోయిన వాళ్ళకి ఈ కేసు గురించి అంటే తెలియదు అనుకుంటా. కేసు అన్నది ప్రతి ఒక్కరి మీద పెట్టేయడం కాదండి, అక్కడ మంచి ఏంటి చెడు ఏంటి, అక్కడ ఆధారాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి కేసులు పెడతారు తప్ప ఎవరి మీద పడితే వాళ్ళు కేసులు పెట్టేయరండి. మీరు అది ఒక్కసారి తెలుసుకుని మాట్లాడితే మంచిది. ముఖ్యంగా శశిధర్ గారు చాలా విషయాలు చాలా సార్లు మాట్లాడుతున్నారు. పార్టీ మీటింగ్లు కూడా నిన్న కండక్ట్ చేశారు. ముఖ్యంగా శశిధర్ గారిని మేము ఒకటే అడుగుతున్నాం, శశిధర్ గారు ముందు మీరు ఒక్కసారి మీ పార్టీలో మీరు ఉన్నారు కానీ ఏదైనా జరిగినప్పుడు కానీ ఎక్కడైనా పార్టీ మిమ్మల్ని గుర్తించి ఆ పార్టీ ఫ్లెక్సీలో ఎప్పుడైనా మీ ఫోటో వేసిందా అండి? నాకైతే ఎక్కడ మ్యాక్సిమం మీ పార్టీ ఫ్లెక్సీలో శశిధర్ గారి ఫోటో ఎక్కడ కనిపించట్లేదు. అంటే మీ పార్టీ మిమ్మల్ని గుర్తించట్లేదు మీ పార్టీ వాళ్ళు. ఏదైనా మీటింగ్ పెడితే అక్కడ రెండు కార్యాలయాలు, ఒకటి మీది, ఒకటి పార్టీ ప్రెసిడెంట్ది. అంటే మీలో మీకే పొంతన లేదు, మీకే మీకు పొత్తులు లేదు, మీలో మీకు ఒకరికొకరు అండగా లేరు. అలాంటిది మీరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క బాధితుల్ని మేము అండగా ఉంటాం, ముందు మీ కార్యకర్తలు అంటే జనసేన కార్యకర్తలు మీరు అండగా ఉండండి. పాపం జనసేన కార్యకర్తలు చాలా అయోమయ పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. ఆడి తెలుగుదేశాన్ని తీసుకొచ్చి మీరు ఇద్దరం కలిపి పోటీ చేస్తామంటే అక్కడ మీకు చెయ్యాలా లేకపోతే తెలుగుదేశానికి చెయ్యాలా ఏంటి? తెలుగుదేశం నుంచి ఇందులోకి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. జనసేన నచ్చి తెలుగుదేశం నుంచి ఇందులోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు అప్పట్లో. వాళ్ళు ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశంలో తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళీ తెలుగుదేశానికి పనిచేయమంటే జనసేన కార్యకర్తలు అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ముఖ్యంగా మీ అందరూ శశిధర్ గారు ఒక విషయం తెలుసుకోవాలి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్. ఆయన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అభివృద్ధి విషయంలోనే కాదు, సంక్షేమ విషయంలోనే కాదు, ఏ విషయంలోనా ముందుండి ప్రజలకు నేను అండగా ఉన్నానని చెప్పే వ్యక్తి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. అలాంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని మీరు అంటే పార్టీ తరఫున కానీ, అదేవిధంగా సంక్షేమ విషయంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ మీరు ఏం అల్లాడిపోతున్నారు అంటే ఆయన మీద ఏమీ లేవు. చెప్పాలన్నా మీకు చెయ్యాలన్నా ఆయన చూపించడానికి ఏలెత్తి చూపించేంత లేదు. కాబట్టి ఏదైనా జరిగితే అదిగో పులి అంటే ఇదిగో తోక, అంటే ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని మీ ఇమేజ్ పెంచుకోవడం కోసం ప్రతి విషయంలోనూ కూడా మీరు ఉపయోగించుకోవడం జరుగుతుంది. శశిధర్ గారు ఒకటే విషయం, మీరు నేనున్నాను అని చెప్పేసి సడన్గా లేచి అంటే ఎప్పుడో జరిగిన విషయాలన్నింటినీ కూడా స్క్రీన్ మీదకి తీసుకొచ్చి అందరూ అభియోగాలు చేశారు. మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు 10 సార్లు ప్రెస్ మీట్ పెట్టి నిరూపించుకోండి అని చెప్పారు. అలాంటి మీరు ఏమీ చేయలేక ఈ రోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మరి మళ్ళీ నిద్రలో సడన్గా లేచి మళ్ళీ ఇగో ఇలాగా మాఫియా చేస్తున్నారు, నవ్వుతానే ఉన్నారు. ముఖ్యంగా కాకినాడ పట్టణ ప్రజల్లో కూడా ముత్తా శశిధర్ గారు అంటే మర్చిపోయారు చాలా మంది. ఎందుకంటే మళ్ళీ నేనున్నాను మనుగడలోనే నిరూపించుకోవడం కోసం శశిధర్ గారు ఇలా ముందుకు వచ్చి లేనిపోని అభియోగాలు చేయడం అన్నది చాలా హాస్యాస్పదంగా ఉంది. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే పార్టీని పెట్టారు, దాన్ని పార్టీని ప్రజలకి ఉపయోగపడే విధంగా కాకుండా మీ సొంత ప్రలోభాల కోసం ఉపయోగపడే విధంగా పార్టీని నడుపుకుంటున్నారు. అది మీ ఇష్టం. కానీ మీరు చెప్పేది ఏంటంటే మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద మీరు ఏలెత్తి చూపేంత మీకు లేదు. ఎందుకంటే ఆయన నాయకత్వానికి మీ నాయకత్వానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్. మీరు మీరు చూసుకోండి, మీరు మీరు మాట్లాడుకోండి, నాకు ఇంత ఇమేజ్ ఉంది, నేను ఇంత చేయగలను అనుకొని మీరు ఏదో మాట్లాడుతున్నారు తప్ప మీరైతే చేసిన అభియోగాలన్నీ ఆల్రెడీ మా ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇది నిజాలు కాదు అని నిరూపించుకోగలిగారు. మీరు చాలా విషయాలు ప్రెస్ మీద ముందుకొచ్చి ఇంకా చాలా అంటే పేజీలు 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 అంటే ఆయన మరి ఇందులో చదవడం ఇలా చెప్పడం, ఇందులో చదవడం అలా చెప్పడం, చాలా క్వశ్చన్స్ అయ్యే రాసుకున్నారు ఆయన శశిధర్ గారు. రాసుకుని అడగడం, రాసుకుని అడగడం. ముందు రాసుకుని అడిగేటప్పుడు అది నిజమో కాదో, అది జరిగిపోయిందో జరగలేదో ప్రతిదీ మీరు ఒక్కసారి ఆలోచించుకున్న తర్వాత ప్రెస్ మీట్ పెడితే బాగుండని చెప్పేసి మేమందరం కూడా అనుకుంటున్నాము. ఏదైనా సరే నిజాన్ని నిర్భయంగా మాట్లాడడం, ఎవరికైనా మంచి చేయడం, ఎవరైనా బాగుంటారు అంటే ఒక అడుగు వెనక్కి వేయడం మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఉన్న అలవాటు. కాబట్టి మేమందరం కూడా ఒకటే. ముఖ్యంగా ఏదైనా ఇష్యూ జరిగితే దాన్ని కాపులకు అన్యాయం చేస్తున్నారు అని చెప్పేసి కుల రాజకీయాలు, అక్కడ కుల రాజకీయాలను కూడా తీసుకొచ్చే విధంగా మీరు మాట్లాడడం అన్నది మేము ఎవరో అయితే జీర్ణించుకోలేకపోతున్నాము. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి వంక మేము అందరం ఉంటాము. ఆయన మంచి ఏదైతే దాని వైపే వెళ్తాడు, న్యాయం ఏదైతే దాని వైపే వెళ్తాడు. కాబట్టి మీరు ఆచి తూచి మాట్లాడి మీ ఇమేజ్ని పెంచుకోవడం కోసం కాదండి, ప్రజల కోసం మాట్లాడండి, ప్రజల కోసం చేయండి. నేనున్నాను అని చెయ్యెత్తడం కాదు మళ్ళీ సడన్గా. కాబట్టి మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు అది న్యాయమా కాదా, నిజమా కాదా అని చెప్పేసి మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి మేమందరం కూడా అనుకుంటున్నాం విషయం. ఏదైనా సాక్ష్యాలు ఉంటే నిరూపించండి. మరి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్పారు, సాక్ష్యాలు ఉంటే తీసుకురండి, దాన్ని ఎదుర్కొంటాను అని చెప్పేసి అంటున్నారు. కానీ మీరు ఎక్కడ సాక్ష్యాలు లేదు, ఏదంటే ఏదో మనుగడ కోసం, ఏదో పార్టీ ముందుకు తీసుకెళ్ళడం కోసం మాట్లాడుతున్నట్టు ఉంది తప్ప సాక్ష్యాలు ఉండి మాట్లాడి అంటే ఎక్కడ కనిపించలేదు.
Madam, bunk.